టీడీపీకి చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి నేను రెడీ అంటున్నారు టీడీపీ నేత, టీడీపీ మహిళా నేత మీసాల గీత రెడీ అయిపోతున్నారు. విజయనగరంలో ఎమ్మెల్యే టికెట్ ఆశ చూపి ఆఖరిలో హ్యాండ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు దాంతో ఇండిపెండెంట్గా బరిలోకి దిగి టీడీపీని ఓడిస్తానని మీసాల గీత శపథం చేస్తున్నారు. మీడియా ముందుకు వచ్చి తను మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, నన్ను నాకు ఆశ చూపించి నాతో డబ్బులు ఖర్చు పెట్టించి లక్షల కోట్లు ఖర్చు పెట్టించి ఇలా నన్ను మోసం చేస్తావా, నన్ను హ్యాండ్ ఇస్తావా, నేను కూడా నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, నువ్వు నన్ను నాకు ఎలా షాక్ ఇచ్చావో నేను నీకు కూడా అలాగే షాక్ ఇస్తాను అన్నాడు. కానీ ఇక్కడ ఆ విజయనగరంలో అశోక్ గజపతిరావు కూతురు పోటీ చేస్తాననే విషయం తెలుసు. ఇప్పుడు ఆయన ఈమెకి మీసాల గీతకి నచ్చజెప్ప నచ్చజెప్పలేక చేతులు ఎత్తేసినాడు. మరి ఆ టీడీపీ అభ్యర్థి అదితి గజపతి రాజు. మరి చూడాలి దీనిపైన మరి చంద్రబాబు నాయుడు స్పందిస్తాడా, లేకపోతే ఈమెకి ఏమైనా నచ్చజెప్తాడా, లేకపోతే ఈమెను కూడా మొన్న మొన్న బండారులాగా ఈమెను కూడా బూతులతో తిడతాడా చూడాలి మరి.
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పైడితల్లి తల్లి గుడి దగ్గర మరి గీత మద్దతు ఇమ్మనేసి అని అడుగుతున్నాను. గీత సంగతి అయితే నేను చూసుకుంటాను, ఎప్పటికి కొన్ని కారణాల వల్ల టికెట్ అయితే ఇవ్వలేకపోయామని ఆ రోజు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలోని ప్రభుత్వం రాకపోయినప్పటికీ కూడా పార్టీకి సంబంధించిన ఏ ఒక్క కార్యక్రమానికి కూడా పిలవడానికి ముందుకు రానప్పటికీ కూడా పదవుల కోసమో లేదని అనేసి అని చెప్పంటే పోటీ చేయడం కోసమో పార్టీలు మారడం అని అనేది పెట్టుకోకూడదనే ఉద్దేశంతోనే మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కొనసాగుతూ వచ్చాము. ఏదైనా సరే ఒక మీటింగ్ కానీ అక్కడ రాష్ట్ర పార్టీ నుంచి పిలవాల్సి వస్తే అది ప్రోటోకాల్ లేకుండా మామూలుగా ఉండే కార్యకర్తగా పిలిచినప్పటికీ కూడా అటెండ్ అవ్వడం జరిగింది మహానాడు లాంటి కార్యక్రమాలకి. అయినప్పటికీ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుండేవారు, ఎప్పుడు కలిసినప్పుడు కూడా, రెండు వేల పంతొమ్మిదిలో మీకు టికెట్ ఇవ్వక పొరపాటు చేశాం, మంచి కుటుంబంలో అమ్మాయికి ఎటువంటి కారణం లేకపోయినప్పటికీ కూడా మనం టికెట్ ఇవ్వలేకపోయాం, కాబట్టి ఈసారి ఖచ్చితంగా అకామిడేట్ చేయాలి అని. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికల్లో విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా అందరి మద్దతుతో నేను పోటీ చేయదలుచుకున్నానని అందరి ఆత్మగౌరవం అనే నినాదంతో ఈరోజు పోటీ చేయాలనుకుంటున్నాం.